Andhra Pradesh లో ఒక సంస్కరణ తీసుకురావాలన్నా, సంస్కరణ సృష్టించాలన్నా ఒక ప్రపంచ మేధావులు కూడా Andhra Pradesh వైపు చూస్తున్నారు. Andhra Pradesh లో ఏవైతే కంపెనీస్ రావాలో అసలు ఏ రోజైనా ఒక విధానం మీద కానీ, మీకు పెట్టుబడిదారీ వ్యవస్థలో కానీ ఏ రోజైనా ఒక కంపెనీలు వచ్చాయా? ఒక పేదవాడికి ఉద్యోగం ఇచ్చావా? ఈ రాష్ట్రంలో ఇంతమంది పేదవాడిని తయారు చేసిన ఘనత 5 సంవత్సరాల్లో ఇంకా 30 సంవత్సరాలు వెనకపోయాం ఇంత మహానుభావుడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్ల. ఎందుకంటే మెగా డిఎస్ లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏవైతే చెప్పిన దాని ప్రకారం యువతి ఉపాధి కల్పన విధానం కానివ్వండి, ఆ ఆర్టీసీలో కూడా చూడండి, మహిళా తల్లులకి ఆర్టీసీలో చెప్పిన మాట ప్రకారం సూపర్ 6 భాగంలో ఏదైతే చెప్పాడో గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, అలాగనే ఆర్టీసీలు ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, వరుసన ఒకరోజే ప్రపంచం పైనుంచి ఎవడు దిగిరాలేడు. చెప్పిన హామీని అమలుపరిచిన నాడే ఆ నాయకుడికి ఒక ఇది ఉంటుంది, ఆ ప్రభుత్వానికి ఒక కట్టుబాటు ఉంటుంది. కట్టుబాటు లేని బానిసత్వంగా పనిచేసి ఆనాటి దోపిడీ విధానానికి తెగదీసిన జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్ర ప్రజల గురించి ఏమాత్రం తెలియదు. అలాంటి నాయకుడిని ఎన్నుకునేందుకు వాళ్ళ కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. తల్లికి వందనం తెలుగుదేశం పార్టీ వైసీపీ అని కాదు, అందరికీ తల్లికి వందనం పడింది. ఆ రోజు నీ ఒక బటన్ ఒక్కడికే నొక్కేవాడు, ఈరోజు అందరికీ వేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం.